పల్లవి నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టిన అవని, పల్లవి చెంప పగలగొట్టిన పార్వతి, ప్రశాంత్కి బుద్ధి చెప్పిన అవని. ఇంతకు ఏం జరిగింది అసలు? పల్లవి నిజస్వరూపం అందరి ముందు అవని బయట పెట్టడం ఏంటి? మరి పల్లవి చెంప పగలగొట్టడం ఏంటి పార్వతి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పల్లవి నుంచి దూరం చేయాలని అక్షయ్ తన కూతుర్ని కూడా స్కూలు మార్పించేసేసరికి ఇంకా అవనికి చాలా కోపం వస్తుంది. ఇంకా అవని కాస్త స్కూల్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని అలాగే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తన భర్తతో కూడా మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రయత్నం చేసేసరికి తన భర్త మాట్లాడు. ఇంకా ఇంటికి వెళ్ళి చాలా కోపంగానే మాట్లాడుతుంది. అసలు నా బిడ్డ విషయంలో మీరు మాత్రమే ఎందుకు నిర్ణయం తీసుకోవాలి? నేను ఏ తప్పు చేయకపోయినా, ఏ పాపం చేయకపోయినా నా మీద నిందలు వేసి ఇంట్లోంచి బయటికి పంపించేశారు. ఇప్పుడు నా కూతురిని కూడా నా నుంచి దూరం చేయాలనుకుంటున్నారా? తండ్రిగా మీరు కూతురు మీద మీకు ఎంత ప్రేమ ఉంటుందో తల్లిగా నాకు అంతకు మించిన ప్రేమ ఉంది. నాకు హక్కు అధికారం ఉంది మన అమ్మాయి మీద. అలాంటి తప్పుడు మరి మన అమ్మాయిని మన నుంచి ఎందుకు దూరం చేయాలి? తప్పు ఎవరు చేశారో నాకు బాగా తెలుసు అనగానే, తెలుసున్నప్పుడు రుజువు చేయవని, రుజువు చేయాలి కదా. నువ్వు నా మీద నింద వేశారు అని అంటున్నావు. సరే, నీ మీద నింద వేశారు, మరి నువ్వు తప్పు చేశావని మా దగ్గర సాక్ష్యాలు ఉన్నప్పుడు తప్పు చేయలేదని కూడా నీ దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదా. ఆ సాక్ష్యాలు నిరూపిస్తేనే కదా నువ్వు తప్పు చేయలేదని మేము అర్థం చేసుకుంటాము. నువ్వు నోటి మాటలతో చెప్పేసినంత మాత్రాన మేము నమ్మేస్తామా ఏంటి అంటూ ఇంక అక్షయ్ మాట్లాడేసరికి, ఎందుకు వదినా, ఎవరి గురించి ఎవరిని కాపాడడం గురించి ఇంకా నువ్వు నిజాల్ని దాస్తున్నావు? నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు బయట పెట్టి వదినా. ఎవరినో కాపాడడానికి నీ జీవితాన్ని బలి తీసుకుంటావా? నీ కూతురంటే నీకు ఎంత ఇష్టమో తెలుసు. అలాంటిది నీ కూతుర్ని నీ నుంచి దూరం చేసేస్తుంటే ఇంకా నువ్వు ఎవరి కాపురం గురించి ఆలోచిస్తున్నావు? ఎవరు గుండె ముక్కలైపోతుందని ఆలోచిస్తున్నావు వదినా? నువ్వు ఎవరి గురించి ఆలోచించొద్దు. నిజం బయట పెట్టిన తర్వాత నీకే ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళు కూడా చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు అనగాని, వద్దు శ్రీకర్, ఆ నిజాన్ని బయట పెడితే ఇప్పుడు అందరి ముందు తప్పు చేసిన దాన్ని అవుతాను. కాపురాలు చెడిపోవడం నా వల్ల కాదు. నేను నా జీవితం బాగుండడం కోసం, నా కూతురుతో సంతోషంగా ఉండడం కోసం మరొకరి జీవితాన్ని నాశనం చేయలేను అనగానే, నువ్వు ఇలా ఉండడం వల్లే వదిన వాళ్ళు ఇంకా అలుసుగా తీసుకుని నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు, నిన్ను ఇంకా ఇంటికి దూరం చేస్తున్నారు.
ఇంటికి దూరమైనా నువ్వు బాధపడవు, ఈరోజు కాకపోతే రేపటికైనా ఇంటికి వస్తావని. నీ కూతుర్ని కూడా నీకు దూరం చేస్తున్నారు వదినా, అది నీకు అర్థం కావట్లేదా? నువ్వింకా నీ కూతుర్ని దూరం చేసుకుని సంతోషంగా ఉంటావా? మరి నీ కూతురు నీకు అవసరం లేదా? నిజాన్ని బయట పెట్టు వదినా అని చెప్పనేసరికి, లేదా శ్రీకర్ బయట పెట్టలేను అనగానే, చూడొదినా నీ మరిది మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా నా మీద ఒట్టు, ఇప్పుడు కనుక నువ్వు నిజాన్ని బయట పెట్టాలి. నేను బయట పెట్టగలను, నేను బయట పెట్టడం కంటే నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు చూపించి నువ్వు బయట పెడితేనే వాళ్ళ నిజస్వరూపం అందరికీ తెలుస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇప్పుడు అవని బయట పెట్టేస్తుందా ఏంటి? ఈ శ్రీకర్ బాబు ఏంటి ఎలా రెచ్చగొట్టాడు అవనిని? ఇప్పుడు అవని బయట పెట్టేస్తే నా పరిస్థితి ఏమవుతుంది అని టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటి శ్రీకర్ చెప్తున్నాడు కదా నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని, బయట పెట్టు అవని అంటూ ఇంకా అక్షయ్ మాట్లాడేసరికి కమల్ అయితే చెప్పమ్మా చెప్పు, వదినమ్మ చెప్పమ్మా, నిజం బయట పెట్టమ్మా, నువ్వు ఇంట్లో లేకపోతే నాకు చాలా బాధగా ఉంది, నా మనసు మనసులో ఉండట్లేదు వదినమ్మా, నువ్వు ఇంట్లో ఉండాలి వదినమ్మా, చెప్పు వదినమ్మా, పర్వాలేదు చెప్పు వదినమ్మా, ఎవరూ బాధపడరు, నువ్వు ఇంట్లో ఉండడమే కావాలి, అందరి మధ్య అపార్థాలు తొలగిపోయి నువ్వు ఎలాంటి దానివన్న విషయం తెలుసుకుంటారు, చెప్పు వదినమ్మా అంటూ మాట్లాడేసరికి చెప్తాను, ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందని వీడియోను కాస్త చూపిస్తుంది. అసలు పల్లవి ఏం చేసిందో తన తండ్రికి అన్నీ పోసుకుచ్చినట్టు చెప్పడం అలవాటు కదా, తన తండ్రికి మొత్తం చెప్తూ ఉండడం అంతా కూడా అవని వీడియో తీస్తుంది. అలాగే లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ ఏం చేశాడు, తను ఏం చేయమంది, తన తండ్రి ఇటు పల్లవి వెళ్ళి ఏం చేయమన్నారు అది కూడా లాయర్తో చెప్పిస్తుంది. ఆ పల్లవియే తన నోటితో తను తప్పులు చేశానని తన కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలిన వీడియో కూడా ఉంటుంది. అవన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా అక్షయ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఇన్ని రోజులు తప్పులు చేసింది పల్లవినా? పల్లవి చేసి ఆ తప్పులు అవని మీదకి తోసిందా అని చెప్పనేసరికి, అవునమ్మా, ఇన్ని రోజులు తప్పులు పాపాలు చేసింది ఈ అవని, ఈ పల్లవియే. అవని వదిన ఏ తప్పు చేయలేదమ్మా, అవని వదిన ఈ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఎప్పుడూ కుటుంబం గురించి చూస్తుంది. నిజానికి చెల్లెలికి అవని వదిన తమ్ముడికి పెళ్లి జరగలేదమ్మా, ఇంటి పరువును కాపాడడం కోసం నా చెల్లిని కాపాడడం కోసమే వదిన ఇలాంటి పని చేసిందే తప్ప నిజానికి వాళ్ళిద్దరికీ పెళ్లి జరగలేదు. అందుకే మీరు పెళ్లి చేస్తాను అన్నా కానీ వద్దని చెప్పింది. చెల్లెలు ప్రెగ్నెంట్గా ఉంది, అందుకోసమనే తన కడుపులో ఉన్న బిడ్డ ఎక్కడ ప్రమాదంలో పడుతుందా అని, ఎక్కడ తన బిడ్డను తానే చంపుకుంటుందో అన్న భయంతోనే వదిన తనకి సపోర్టుగా ఉందే తప్ప వదిన తన జీవితాన్ని నాశనం చేయడం లేదమ్మా, అది మీరు అర్థం చేసుకోండమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్పేసరికి, అవును పార్వతి, శ్రీకర్ చెప్పింది అవని చెప్పింది నిజమే, ఇదంతా చేసింది పల్లవియే. పల్లవి మామూలుది కాదు, మన కుటుంబంలో అడుగు పెట్టింది చిచ్చు పెట్టడానికి. మీరంతా అవనిని గొప్పగా చూసి మాట్లాడుతుంటే పల్లవి తట్టుకోలేకపోయింది. అందుకే లేనిపోని నిందలు వేసి అవనిని ఇంట్లోంచి బయటకి గెంటేసి ప్రతి క్షణం అవనిని బాధ పెడుతూనే ఉంది. లేనిపోని మాటలు చెప్పి మన మనవరాల్ని కూడా అవనికి దూరం చేయాలని చూస్తుంది. నీ కన్న బిడ్డ నువ్వు కనకపోయినా నీ బిడ్డను నిన్ను దూరంగా ఉంచితే నువ్వు ఎలా తట్టుకోలేవో మరి అవని ఎలా తట్టుకోగలుగుతుందనుకుంటున్నావు? తన బిడ్డను తనకి దూరం చేస్తున్నావు. తను తప్పు చేయకపోయినా తను ఎందుకు శిక్ష అనుభవించాలి? పార్వతి ఇప్పుడు నిజం చెప్పు అని చెప్పనేసరికి, తప్పు చేశానండి, చాలా పెద్ద తప్పు చేశాను. ఈ పల్లవి ఎలాంటిదో తెలుసుకోలేకపోయాను. నా తమ్ముడు కూతురు కదా అని చెప్పి, తమ్ముళ్ళ చూసుకున్నాను కదా అని చెప్పి బాగానే ఉంటుందనుకున్నాను. కానీ కుటుంబాన్ని ముక్కలు చేసి ఇంటి నుంచి పెద్ద కోడల్ని ఇంట్లోంచి బయటికి గెంటేయడానికి ఎంత ప్లాన్ చేసి నన్నే చంపడానికి మెట్ల మించి తోసేస్తుందని కలలో కూడా అనుకోలేదు. అలా చేసి ఆ నింద అవని మీదకి నెట్టేసిందని నేను ఊహించలేదండి. ఆస్తి విషయంలో కూడా అవని ఎప్పుడూ అలా ప్రవర్తించింది లేదు. కానీ ఆస్తి విషయంలో అలా ఎందుకు జరిగిందా అని ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. కానీ అప్పుడు కళ్ళ ముందు కనిపించిన నిజాలే నమ్ముతాం కదండి. అందుకే నన్ను క్షమిస్తావా అవని? నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను ప్రతి క్షణం బాధ పెడుతూనే ఉన్నాను. నిన్ను ఏదొక మాటలంటూ నిన్ను బాధ పెడుతూనే ఉన్నాను అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది పార్వతి అయితే. మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటత్తయ్య, మీరు నన్ను క్షమాపణ అడగొద్దు అని చెప్పనేసరికి, లేదా అవని, నీ విషయంలో నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఈ పల్లవి నిజస్వరూపం తెలియక పల్లవిని మంచిదనుకుని నిన్నే చెడ్డదానిగా అనుకున్నాను. ప్రతి క్షణం నిన్ను బాధ పెడుతూ నా మాటలతో నా చేష్టలతో నిన్ను ప్రతి క్షణం బాధ పెడుతూనే ఉన్నాను అంటూ ఇంకా పార్వతి కాస్త అవనికి క్షమాపణ చెప్పి పల్లవిని చెంప పగలగొట్టి ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ మాట్లాడేసరికి, ఇది ఇంట్లో ఉండడం ఏంటమ్మా, వదినమ్మని ఇంట్లో ఉండనివ్వకుండా చేసిన దీన్ని ఇంకా ఇంట్లో ఉండనిస్తానా, ఇది ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను అని చెప్పనేసరికి, ఒరే ఒరే అది నీ భార్య అనగాని నోరు మూసే ముసలి, నువ్వు కూడా దాంతోపాటు ఇంట్లోంచి బయటికి నీ కూతురు దగ్గరికి వెళ్ళిపోతావు, తర్వాత నీ ఇష్టం, కొడుకు కావాలో కూతురు కావాలో తేల్చుకో. ఇన్ని రోజులు మా అవని వదిన ఏ తప్పు చేయకపోయినా తప్పులన్నీ ఇది చేసి మా అవని వదిన మీదకి నిందలు మోపుతూ ఉంటే చూసి కూడా నువ్వు ఏమీ మాట్లాడలేదు కదా, ఇది ఎలాంటిదో నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు నోరు మెదపలేదు అంటే నువ్వు దీనికే సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా ముసల్దాని మీద అనేసరికి ఒరే వదిలేసేయ్ అని చెప్పాను కానీ వెంటనే ఇంకా పల్లవిని కాస్త ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, నన్ను ఎలాంటి పరిస్థితి వచ్చింది అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది పల్లవి అయితే. మరి ఇలాగే జరగాలని, పల్లవి నిజస్వరూపం అందరి ముందు బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.